హలో అండి, గుడ్ మార్నింగ్. ఏంటి ఇలా పొద్దు పొద్దున్నే వంటలు అయితే చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఏం లేదండి, మా చెల్లి ఇలా టిఫిన్ కోసం ఇంకా లంచ్ బాక్స్ కోసం వంటలు అయితే చేస్తున్నారండి. నేను ఇలా వ్లాగ్ అయితే చేద్దామని వీడియో అయితే షూట్ చేస్తున్నానండి. పులిహోర కోసం పోపు అయితే పెడుతున్నారండి. అలాగే పిల్లలు తినడానికని ఎగ్స్ అయితే బాయిల్ చేస్తున్నారు. నేనైతే ఇలా వాకింగ్కి వెళ్ళొస్తానని చెప్పి బయటకైతే వచ్చానండి. హెల్ప్ చేస్తానన్నాను కానీ వద్దు వెళ్ళు అన్నారు మా సిస్టర్. ఇంకా నేనైతే అలా వస్తూ ఇంకా ఇక్కడ మన చెట్లు ఉంటే వీడియో తీస్తున్నానండి. కాయలు అయితే భలే ఉన్నాయి. ఇంకా జామ చెట్టు, నిమ్మకాయల చెట్టు కూడా ఉందండి. కాయలు బాగున్నాయి, బాగా పండి కూడా. ఇంకా ఇదేనండి మనం వాకింగ్ చేయబోయే ప్లేస్. ఇంకా లోనకైతే వచ్చానండి. ఆ ప్లేస్ అయితే చాలా బాగా నచ్చిందండి. మా సిస్టర్ చెప్పారు ముందే ఇక్కడ వాకింగ్ చేయడానికి బాగుంటుంది అన్నారండి. ఇదైతే స్కూల్ అండి, మా చెల్లి వాళ్ళ పాప చదివే స్కూలు. ఇంకా బాగుంటుంది అన్నారని ఏ వీడియో కూడా తీసుకోవచ్చని అలా ఫోన్ పట్టుకొని అయితే వచ్చానండి. నాకైతే బాగా నచ్చింది. ఇదిగోండి మొన్న పార్క్లో కనిపించిన చెట్లు లాంటివే అటువంటివి ఇవి కూడాని. ఇంకా అలా ముందుకు వెళ్తుంటే సేమ్ అటువంటి ఫ్లవర్సే కనిపించాయండి. మొన్న రీల్ చేశాను కదా అటువంటివి బాగున్నాయి చాలా. ఇంక ఇటువంటి ఫ్లవర్స్ ఎక్కడ కనిపిస్తే ఆగిపోతానండి ఇలానే వీడియో తీసుకోవడానికైనా ఫోటో కోసమైనా. ఇంకా ముందుకు వెళ్తే సన్నజాజుల చెట్టు కూడా కనిపించిందండి. నార్మల్గా అయితే ఇంట్లో ఉంటాయి కదా, కానీ ఇక్కడ స్కూల్లో కూడా ఉన్నదండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఇప్పుడు కాకపోయినా ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు చూడండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. వీడియో అయితే బాగుంటుంది. లైక్ చేసి సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోకండి. ఇక్కడైతే కలర్ కలర్ ఫ్లవర్స్ అయితే ఉన్నాయండి. క్రోటన్స్ అనుకుంటాను. ఇంకా వీటిని చూసి వీడియో తీయకుండా ఉండలేకపోయానండి. నాకైతే ఇక్కడే కొంతసేపు అలా వాక్ చేయాలనిపించింది. చూడండి, స్కూల్ గ్రౌండ్ అయితే చాలా పెద్దగా ఉంది. స్కూల్ కూడా చాలా పెద్దగానే ఉంది, బాగుంది కూడా. ఇంకా అలా నడుస్తూ ముందుకైతే వచ్చానండి. అక్కడేమో కాగు చెట్లు ఉన్నాయండి. మా ఊరు వైపు అయితే చాలా ఉంటాయి. మెడిసినల్ యూజ్డ్ ప్లాంట్స్ అండి, చాలా మంచిది. ఇంకా ఇంకో రౌండ్ వేద్దాం అనుకున్నానండి, కానీ వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది, చిన్న చినుకులు. ఇంకా ఎందుకనేసి ఇంటికైతే బ్యాక్ అయిపోతున్నానండి. ఇంకా ఇంటికి వచ్చేసరికి చెల్లి అయితే వంట ఫినిష్ చేస్తారండి. నేను ఇలా టీ పెట్టి ఇద్దరి కోసం కూడా ఇలా ఫిల్టర్ చేశానండి. ఇంకా వాటర్ తీసుకొని తాగాక టీ అయితే తాగుతూ రిలాక్స్ అవుదామని అలా తాగానండి. వాకింగ్ చేసి వచ్చాక ఇలా టీ తాగుతూ రిలాక్స్ అయితే ఆ ఫీలింగే వేరు కదండి. ఇంకా చెల్లికైతే హెల్ప్ చేద్దామని స్వీపింగ్ అయితే చేస్తున్నానండి. ఈలోగా మా పిల్లలు స్విమ్మింగ్ క్లాస్ నుంచి వచ్చేసారండి. ఇంకా ఎగ్స్ అయితే తింటున్నారు. మా యశు దాగుండిపోతుందండి, వీడియో చేస్తున్నానండి. ఇంకా టిఫిన్ కోసం అయితే దోశ వేసుకుందామని ఇలా వేసానండి. నేనైతే నా పెన్లా అనుకుని మొత్తం వేసేసి స్ప్రెడ్ చేసేసి వేసానండి. కానీ అదేమో రాలేదు, ఇబ్బంది పెట్టింది. నేనేమో నాకు అలవాటు లేదండి తన ప్యాను. మా సిస్టర్ మాత్రం చేయమంటే చాలా ఈజీగా చేస్తుందండి. ఎంతైనా ఎవరి వస్తువులు వాళ్ళకే అలవాటు కదండి. నేనైతే ఇలా టిఫిన్ అయితే కానిచ్చేసానండి. ఇంకా బయటనైతే వర్షం పడుతుందండి. చినుకులు అలా పడుతూనే ఉన్నాయి చాలాసేపు. ఇంకా చేసేదేం లేక పేపర్ అయితే చదవడం స్టార్ట్ చేశానండి. వీడియో కోసం కాదండో, నిజంగానే చదివాను. ఇంకా నేను బయటకు వెళ్దాం అనుకున్నాను, ఇంకా అవ్వలేదు. కొంతసేపు అయితే నిద్రపోయాను. నిద్రపోయి లేచాక కొంచెం వాటర్ అయితే తాగి ఈలోగా మా సిస్టర్ అయితే స్వీట్ ఇచ్చారండి. నవ్వొచ్చింది. నేనైతే ఇంక ఇక్కడే ఉంటే ఒక 10 కేజీలు పెరిగిపోతానేమో అని అనిపించింది. ఇంకా కాసేపు అయ్యాక లంచ్ అయితే ఏం చేశారని చూస్తే చేశారు కదండి, మార్నింగే పులిహోర చేశారు. ఇంకా వేడివేడిగా రైస్ అయితే చేశారండి. ఇంకా పన్నీర్ కర్రీ చేశారు. ఇంకా నేను కూడా తినేసి పాప కొంచెం పెట్టేశానండి. అప్పుడే లేచింది పాపం, లేవననేసి ఏడుపు, కానీ బలవంతంగా లేపి తినిపించానండి. ఇంకా నేనైతే రెడీ అయిపోయానండి బయటకు వెళ్ళడానికి. నాకైతే మనసు ఒప్పట్లేదండి హెల్మెట్ వేసుకోవడానికి, ఇంత బాగా రెడీ అయ్యి. కానీ ఇక్కడ రూల్ అండి, వేసుకోకపోతే ఆపేస్తారు. ఇంకా ఏం చేసేదేం లేక వీడియో తీసుకుని మరీ వేసుకుంటున్నానండి. తర్వాత ఎలా ఉంటుందో ఫేస్ అని చూసి భయపడకండి. ఇంకా వచ్చేసానండి కొండపైకి అయితే, ఇంద్రకీలాద్రికి టెంపుల్, కనకదుర్గమ్మ వారి టెంపుల్ అండి. అందరికీ తెలిసే ఉంటుంది కదా, చాలా ఫేమస్ టెంపుల్. ఇక్కడైతే లోనకైతే ఫోన్ తీసుకెళ్తే ఆ వీడియో తీసి చూపిద్దాం అనుకున్నానండి. కానీ లోనకైతే అలో చేయట్లేదు ఫోను. ఇంకెందుకని చేసేదేం లేక అక్కడే కొంతసేపు ఉండి ఇంకా తర్వాత ఎలా ఉంటుందో ఫేస్ అని ఒక వీడియో అయితే తీసుకున్నానండి. అటువైతే వాటర్ అయితే ఏం లేదండి. ఇంకా ఫోన్ అయితే ఇక్కడ నుంచి చూసానండి, చూపిద్దామని ఇంద్రకీలాద్రి, కానీ సరిగ్గా కనిపించలేదండి, స్తంభం అయితే అడ్డొచ్చింది. ఇంకా ఫోన్ అయితే కౌంటర్లో పెట్టాల్సిన టైం అయితే వచ్చిందండి. ఇంకా లోనికి వెళ్ళాలి కదా.
మళ్ళీ దర్శనం అయ్యాక కలుసుకుందామండి. ఇంకా దర్శనం అయితే అయిపోయిందండి. వచ్చేసాను బయటికి. పైనుంచి కొండపైనుంచి కృష్ణానది అండి ఇది. కనిపిస్తుందేమోనని వీడియో తీద్దామని చూస్తే ఎండ వల్ల అస్సలు కనిపించట్లేదండి. రిఫ్లెక్షన్ వస్తుంది. ఏ యాంగిల్లో తీద్దామన్నా కూడా కనిపించట్లేదు. ఎన్నిసార్లు చూస్తున్నా కనిపించట్లేదండి. ఇంక వద్దులే, ఇంకా మనమే డైరెక్ట్గా వెళ్ళిపోదాం ఆ దగ్గరికి అని ఇంకా ఆపేసానండి వీడియో. ఇంకా దగ్గరికి అయితే వెళ్ళానండి. అది పున్నమి ఘాట్ అండి. భవానీ ఐలాండ్ వెళ్ళే ఘాట్. అక్కడ నుంచే బోట్స్ అవి వెళ్తాయి. ఆ ఘాట్కి లాస్ట్ టైం వచ్చినప్పుడు అయితే వెళ్ళామండి. చాలా ఫొటోస్ వీడియోస్ అన్నీ తీసుకున్నాము. ఇదిగోండి ఇలా ఉంటుంది ఘాట్. చాలా బాగుంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది. జనాలు అయితే ఎక్కువ మంది లేరండి, చాలా కొద్ది మందే ఉన్నారు. నేనేమో ఎవరైనా దొరుకుతారా అని చూస్తున్నానండి, కొంచెం ఒక ఫోటో అయినా వీడియో అయినా తీసుకుందామని. చివరికి దొరికారండి. ఒక అమ్మాయి నాలానే వచ్చిందండి సింగిల్గానే. తనేమో ఇలా వీడియో తీస్తుంటే నేనేమో తెగ పోజులు ఇచ్చేస్తానండి రీల్స్ కోసమని. చూసి నవ్వుకుంటున్నారేమో కదా. ఇంకా ఒక పాట అయితే పాడాలనిపించిందండి నాకు ఇది చూసాక. సంద్రపు అలలి పొంగి తీరం తాకి వీల మునిగి మనసు అసలు బెదరలేదులే. పాట అయితే అయిపోయిందండి, భయపడకండి. ఇంకా అక్కడైతే కూర్చున్నానండి, చాలాసేపు కూర్చున్నానండి. ఒక్క నేనే సింగిల్గానే వచ్చానండి, పిల్లలు ఎవరు రాలేదు, సిస్టర్ కూడా రాలేదు. ఒక నేనే స్కూటీతో వచ్చేసాను. భయపడ్డారు కానీ తెలుసు కదా లాస్ట్ టైం కూడా ఇలాగే వచ్చేసానని ధైర్యంతో అందుకే ఏమీ అనలేదు. నా మీద నమ్మకంతో సరేలే వెళ్ళు అని పంపించారండి. నేనేమో వచ్చేసాను. ఇలాగా చాలాసేపు కూర్చున్నాను రిలాక్స్ అవుతూ అలాగా ఇలా వీడియోస్ తీసుకుంటూ. ఇంకా ఎవరు అడుగుతారు చెప్పండి, అలా కూర్చున్నాం కదా, ఎవరు కూడా లేరు పని భయపడ్డానికి సిగ్గుపడ్డానికి. ఇంకా మీకైతే ఇలా చూపిద్దామని వీడియో అయితే తీస్తున్నానండి. రివర్ అయితే ఇలా ఉందండి, వ్యూ అయితే చాలా బాగుంది. ఇంకా అవతలకి వెళ్తే ఇంకా బాగుంటుంది ఐలాండ్కి. కానీ ఒక్క నేను వచ్చాను కదా, ఇంకా వెళ్ళలేను. వాళ్ళు కూడా వచ్చింటే బాగుండేది, పిల్లలు కూడా వచ్చింటే సరదాగా ఉండేది, ఆడుకునే వాళ్ళు. ఇంకా అంత అయిపోయాక అలసిపోయానండి. కూర్చొని ఒక దగ్గర అక్కడ ఉంటే బాదం మిల్క్ అయితే తీసుకున్నాను. 40 రూపీస్ అంటండి. అమ్మ బయటకు వస్తే చాలండి, పర్స్ మొత్తం ఖాళీ అయిపోతుంది. ఇంకా చేసేది ఏమీ లేక తాగి అలా బయటకైతే వచ్చేసానండి.
ఇంకా స్టార్ట్ అయిపోయానండి. నా ఫేస్ మొత్తం జిడ్డుగా అయిపోయిందండి. బయలుదేరేటప్పుడు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి, భయపడకండి. ఇంకా తప్పదు కదండి, బయటకు వచ్చాక అసలే సమ్మర్ కదా, కొంచెం ఇంకా కూల్గా ఉంది కాబట్టి సరిపోయింది. ఇంకా వచ్చేసి అక్కడ బాగుందని చిన్న వీడియో తీసుకున్నాను. అలా ఫ్లవర్స్ అయితే కనిపించాయండి వస్తూ ఉంటే. ఇంకా తీసుకుందామని దగ్గరికి వెళ్ళానండి. మోరేమో 30 రూపీస్ చెప్పారు, కానీ 25కి ఇస్తామన్నారు. రెండు తీసుకున్నాను, చెల్లికి నాకు. ఇంకా ఫ్లవర్స్ అయితే చాలా బాగున్నాయి అనేసి అలా వీడియో తీసానండి. ఇంకా అక్కడ మొత్తం ఫ్లవర్స్ అమ్ముతున్నారండి ఆ సెక్షన్ మొత్తం. అలాగా అలా చుట్టూ అయితే చాలా బాగుంది ప్లేస్ మాత్రం, నాకైతే నచ్చింది. ఏ స్టాట్యూ అనుకుంటున్నారా అది చూపిస్తానుండండి. ఇంకా అలాగా తీసుకొని ముందుకైతే వెళ్ళానండి. ఇంకా సైడ్ నుంచి కనిపిస్తుంది కదా, ఇప్పటికే గుర్తుపట్టి ఉండుంటారు తెలిసిన వాళ్ళైతే. ఇంకెక్కడి నుంచి కనిపించట్లేదు, కొంచెం ముందుకు వెళ్ళాలండి మనం. అది చాలా పెద్ద స్టాట్యూ అండి, అందువల్ల కనిపించట్లేదు సైడ్ నుంచి. ఇంకా అలా ముందుకైతే వెళ్ళానండి. క్లైమేట్ అయితే చాలా క్లౌడీగా ఉందండి. ఎక్కడ వర్షం పడిపోద్దని భయంగా కూడా ఉంది. ఆగకూడదు అనుకున్నాను, పూల కోసం ఆగాను, కరెక్ట్గా చూశానండి. నార్మల్గా అయితే ఇదంతా పార్క్లానే ఉందండి. లాస్ట్ టైం వచ్చేటప్పటికి కన్స్ట్రక్షన్ అవుతూ ఉండేది, కానీ ఇప్పుడు మాత్రం ఓపెన్ అయినట్టుంది. మేమైతే వెళ్ళలేదు ఎప్పుడు. చూడండి, ఇదిగోండి అంబేద్కర్ గారు అండి. 206 ఫీట్ అండి విగ్రహం, చాలా బాగుంటుంది. లోన్కి ఎప్పుడైనా వెళ్ళాలి. ఇంకంత అయిపోయాక ఇంటికైతే వచ్చానండి. ఫుల్ టైర్డ్ అండి, ఇంకా రిలాక్స్ అయిపోవడమేనండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి, గుడ్ నైట్. ఇంకా చెప్తూ ఉంటే చెప్తూనే ఉండాలనిపిస్తుందండి. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.